Cinema హీరోల విషయంలో కొన్నిసార్లు వారు చేసుకున్న పొరపాట్లే వారికి భవిష్యత్ లేకుండా చేస్తాయి. ముఖ్యంగా హీరోలు కథల ఎంపికలో సరైన దృష్టి పెట్టకపోతే ఇక అంతే. అక్కినేని ఫ్యామిలీలో నుండి హీరోగా పరిచయమైన sumanth హీరోగా ఎంట్రీ ఇచ్చి చాలా ఏళ్ళైంది. satyam, gouri లాంటి హిట్లు తప్ప sumanth హీరోగా ఫేడౌట్ అయ్యాడు. అయితే టాలీవుడ్ హిస్టోరీలో సూపర్ హిట్స్గా నమోదు చేసుకున్న మూడు హిట్ సినిమాలను మిస్ చేసుకున్నాడు sumanth. ఇంతకీ sumanth మిస్ చేసుకున్న ఆ మూడు సినిమాలు ఏంటంటే nuvve kavali, toliprema, idiot. అలా కెరీర్లో హిట్ సినిమాల కథలొచ్చినా వాటిని గుర్తించక వదిలేసిన sumanth ఇప్పుడు హీరోల వరుసలో ఎక్కడో చివర ఉన్నాడు. ప్రస్తుతం తన నిర్మాణ సారథ్యంలో Bollywood hit cinema Vicky Donor రీమేక్లో తెలుగులో ప్రయత్నం చేసినా అది ఫలించలేదు. మళ్ళీ లైమ్లైట్లోకి వస్తాడా లేదా అనేదే చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B Liveని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.